నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి హైదరాబాద్ నుంచి బెంగళూరు మధ్య అనంతపురం జిల్లాలో పామిడి నుంచి గుత్తికి వచ్చే మధ్యలో ఉన్నటువంటి నలభై నాలుగో నెంబరు జాతీయ రహదారి మధ్యలో ఉన్నటువంటి డివైడర్పై ఉన్నటువంటి మరి పూల చెట్లు ఉండాలి. కానీ ఇక్కడ ఆకతాయిలు ఉండొచ్చు, ఇతరులు ఉండొచ్చు, ఎక్కడ పడితే అక్కడ మొక్కలకి నిప్పు పెట్టడంతో ఏకంగా ఈ విధంగా మరి డివైడర్ల మధ్యలో కాలిపోయాయి. ఒకవైపు చెట్లు గుబురుగా ఉంటే ఆ వైపు వచ్చేటువంటి వారు, ఈ వైపు వెళ్ళేటువంటి వారు కొద్దిగా కనపడకుండా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇలా ఎప్పటికప్పుడు అలా చెట్లను పెంచుకోకుండా ఉండడము, లేకపోతే కాల్చివేయడము, లేకపోతే కొన్ని చోట్ల గడ్డి ఎండు గడ్డికి నిప్పు పెట్టడం వంటి సంఘటనలు మరి కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కొద్ది సంవత్సరాల క్రితం హైవే వేసినప్పుడు కొద్ది సంవత్సరాల క్రితం రోడ్డుకి ఆ రోడ్డు ఈ రోడ్డు మధ్యలో డివైడర్లకు మధ్యలో ఉండేటువంటి బాగా గుబురుగా ఉండేటువంటి మొక్కల్ని మరి జాతీయ రహదారులు శాఖ సంబంధిత అధికారులు ఏర్పాటు చేశారు. మరి ఇందుకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టి ప్రోత్సహించారు. కాలక్రమేణా ఎక్కడ చూసినా అక్కడ ఈ రోడ్డు మధ్యలో నిప్పు పెట్టడం, పచ్చని మొక్కలు కూడా నిప్పుకు ఆవిరి అంటుకుంటూ అంటుకోవడం కొనసాగుతుంది. తద్వారా మళ్ళీ ఒక మొక్కలు అనేటువంటిది లేకుండా ఇటువంటి చిక్కులు అనేటువంటివి మనం కలుగ చేయడం, వాతావరణ కాలుష్యాన్ని ఎక్కువగా పెంచడం కొనసాగుతుందని వాహన చోదకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎక్కడ పడితే అక్కడ చెట్లకు నిప్పు పెట్టడం, మరి ఎండిపోయినటువంటి గడ్డిని తొలగించాలి కానీ నిప్పు పెట్టుకోకుండా వాళ్ళు ఉండే విధానాన్ని పాటించాలని, అది లేకోకుండా మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మానుకున్నారా అని ప్రజానీకం, ప్రజలు, ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. మొక్కలు నాటితే రోడ్డు మధ్యలో, అంటే ఆ రోడ్డుకు ఈ రోడ్డు మధ్యలో డివైడర్ల మట్టిలో నాటితే చాలా హుందాగా ఉంటుందని, ప్రకృతిని ఆస్వాదించేందుకు కూడా వాతావరణం కూడా కలిసి వస్తుందని, అటువంటి నేపథ్యాన్ని సహకరించకుండా ఏకంగా ఎక్కడ పడితే అక్కడ నిప్పు పెట్టడం సబబా అని ప్రజానీకం, ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు.
రోడ్డు మధ్యలో పెరిగేటువంటి ఈ మొక్కలు, వృక్షాల వల్ల వాహనదారులకు వేసవిలో కూడా అటు ఇటు చల్లని గాలి తగిలితే ప్రయాణాలు కూడా సాఫీగా కొనసాగుతాయని, అటువంటిది ఏదీ లేకుండా మార్గమధ్యంలో మరి ఎండిపోయినటువంటి గడ్డిని కాల్చడం, లేకపోతే నిప్పు పెట్టడం వంటి సం ఈ సందర్భాలు కొనసాగడం వల్ల రాకపోకలకైతేనేమి, వాహనాల్ని తోలేటువంటి వాహన చోదకులకు కూడా మరి వేసవి అనేటువంటిది ఇంకా అభివృద్ధి చేసినట్టు అవకాశం ఉంటుంది. కానీ చల్లదనాన్ని చేకూర్చేటువంటి అవకాశాలు కనిపించవని, కనుక సంబంధిత అధికారులు అయితేనేమి, జాతీయ రహదారుల భద్రత అయితేనేమి, మళ్ళీ మొక్కలు భారీ ఎత్తున పెంచడానికి సహకరించాలని, తద్వారా రోడ్ల యొక్క భద్రత అయితేనేమి, పచ్చదనం, పరిశుభ్రత అయితేనేమి పాటించడానికి వీలుగా ఉంటుందని ప్రయాణికులు డిమాండ్ చేస్తారు.